ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. దాదాపు మూడు వేల రూపాయల వరకు పెన్షన్ పెంచాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో జన్మభూమి కమిటీలతో మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు వాలంటీర్ల ద్వారా మేము ఇంటింటికి అందిస్తున్నాం పెన్షన్ అనేది, ప్రభుత్వం అనేది కూడా ఇంటింటికి వెళ్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు కానీ, TDP కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కానీ ఇవన్నీ కూడా కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేసే మనస్తత్వం వీళ్ళ నైజం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ. మరి వీటన్నిటిని చూస్తుంటే ఏమనిపిస్తుంది, అసలు ఎటువంటి సమాధానం చెప్తారు?
తండ్రి శవం పెట్టుకుని, తండ్రి పావురాల గుట్టలో పాపం ఏ బాడీ ఏ బాడీ పార్ట్ ఎవరిదో కూడా తెలియకుండా శవాన్ని తీసుకొస్తే తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని సంతకాలు సేకరణ చేసి నన్ను ముఖ్యమంత్రిని చెయ్యండి అని చెప్పి ఇతన్ని ఓదార్చడానికి వచ్చిన వాళ్ళని ఇతనే ఓదార్చేసి నన్ను ముఖ్యమంత్రిని చెయ్యండి అని చెప్పి మాట్లాడిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఒకటి, తన అధికారంలోకి రావటం కోసం బాబాయిని బాత్రూమ్కి బలి చేశాడు. ఇది who killed బాబాయ్ అనేది, అబ్బాయిలు కిల్డ్ బాబాయ్ అనేది ఇవాళ ఇండియాలో ఉన్న ప్రతి తెలుగు వాళ్ళకి తెలిసిన వాస్తవం ఇది. తను జైల్లో ఉన్నప్పుడు ఆడపిల్లల్ని, షర్మిల గారిని, భారతి గారిని, అలానే విజయమ్మ గారిని మొత్తం పాదయాత్ర అంతా చేయించి మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది, మా అన్నని ముఖ్యమంత్రిని చేయండి లేదా నా కొడుకును ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి రాష్ట్రం అంతా తిరిగింది ఎవరండి? వీళ్ళ కుటుంబం వాళ్ళు కాదా? ప్రజల సమస్యల గురించి వీళ్ళు పోరాడతలేదు. ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే వాటి మీద వీళ్ళు స్టాండ్ తీసుకోవాలి. ఆ రోజు పాదయాత్ర, ఓదార్పు యాత్రలో నన్ను ముఖ్యమంత్రిని చేయండి, కేవలం నా తండ్రి చనిపోయాడు, నన్ను అవినీతి కేసుల్లో ఇరికించారు, మీ బిడ్డని మీరు ముఖ్యమంత్రిని చేయండి. ఇవాళ ముఖ్యమంత్రిని చేస్తే ఏం చేశావు? కేవలం అధికారాన్ని, వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని నువ్వు మూడు లక్షల పాతి కోట్ల రూపాయల అవినీతి సొమ్ము సంపాదించుకున్నావు. నీ కేసుల్లో ఇవాళ నువ్వు లోపలికి వెళ్లకుండా ఉండటం కోసం రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశావు. నువ్వు మాట్లాడుతున్నావు కుటుంబాల గురించి, నువ్వు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజున సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరుకున్న నువ్వు వివేకానంద గారి హత్య కేసులో మొదటగా సాక్షిలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఏం చెప్పారండి? హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారన్నారు. ఆ తర్వాత ఏం చెప్పారు? లేదు, ఇది హార్ట్ స్ట్రోక్ కాదు, సునీత గారు వచ్చి ఆవిడ మీడియా ముఖంగా చెప్పితే గానీ దీన్ని మేము కేసు ఫైల్ చేపిస్తాము, దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు వరకు నువ్వు అధికారంలోకి వచ్చాక ఎందుకు సిబిఐ ఎంక్వైరీ, నువ్వు వేసిన ఎంక్వైరీ ఎందుకు వెనక్కి తీసుకున్నావు? ఎందుకు కేసు సునీత గారు ఆంధ్రప్రదేశ్లో నా తండ్రి కేసు మూవ్ అవ్వట్లేదు, నాకు న్యాయం జరగట్లేదు, నాకు నమ్మకం లేదు ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఎందుకు ఆవిడ తెలంగాణకి కేసు మూవ్ చేయించుకోవాల్సి వచ్చింది? ఇవాళ నేను ఆంధ్రప్రదేశ్కి వస్తే నా ప్రాణాలకి ముప్పు ఉంది అని చెప్పి సునీత గారు స్వయాన ఢిల్లీలోనే ఉండిపోయి ఎందుకు ప్రెస్ మీట్లు ఇస్తున్నారు? అంతెందుకండి, పాపం విజయమ్మ గారు కూడా కొడుక్కి దడిచిపోయి ఆవిడ కూడా తెలంగాణ వెళ్ళిపోయారు. పాపం ఆవిడ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చినా అప్పుడే ఆవిడ కార్ టైర్లు ఎందుకు పంచర్లు అవుతున్నాయి?
షర్మిల గారు ఆవిడ చాలాసార్లు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగానే చెప్పారు, వైఎస్ వివేకా గారి హత్య, ఒక ఎంపీ టికెట్, నాకు ఎంపీ టికెట్ ఇవ్వ ఇచ్చే దానిలో దీనిలోనే రాజకీయంగా జరిగిన హత్య, ఇది మా కుటుంబంలో వాళ్లే చేయించిన హత్య, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆవిడ మీడియా ముఖంగా ఢిల్లీ కూడా వెళ్ళి ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఆవిడ నివేదిక ఇచ్చారు. ఎవరు కుటుంబాలను విడగొడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ తల్లిని చెల్లిని వాడుకుని పక్క రాష్ట్రాలకి ఎలగొట్టిన దుర్మార్గుడివి నువ్వు, నీకు కుటుంబ విలువలు లేనోడివి నువ్వు, అధికారం కోసం ఎవరినైనా శవంగా మార్చగలిగిన దుర్మార్గుడివి నువ్వు. నువ్వు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. అలానే లోకేష్ గారు పాదయాత్ర గురించి మాట్లాడుతున్నారు. లోకేష్ గారు పాదయాత్రలో ఎక్కడ నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని అనలా. లోకేష్ గారు పాదయాత్ర యువగళంతో మొదలై అది ప్రజాగళంగా మారింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి ఎంత దౌర్భాగ్యం అంటే అప్పుల క్యాలెండర్ రిలీజ్ చేశాడు జనవరిలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి అప్పుల క్యాలెండర్ రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలానే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తా అంటే నమ్మి అధికారం ఇచ్చి ఇస్తే దగా పడిపోయాం యువతంతా కూడా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఇవాళ మాదక ద్రవ్యాల ఆంధ్రప్రదేశ్గా, కరువు ఆంధ్రప్రదేశ్గా, అంధకార ఆంధ్రప్రదేశ్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అట్టడుగు భాగంలోకి తోసేశాడు. దీని గురించి, ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద, రాజ్యాంగ హక్కుల గురించి ప్రజల తరపున యువగళం పాదయాత్ర చేపట్టారు.
అంటే మేడం మీరు ఇన్ని చెప్తున్నారు, లోకేష్ ఇలా చేశాడు, చంద్రబాబు నాయుడు ఇలా చేశాడు అని.
అవునండి.
కానీ ఈరోజు వైసీపీ వాళ్ళ వాదనలు, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్నాడు, చంద్రబాబు నాయుడిని ఎందుకు నమ్మాలి, ఈరోజు వేల కోట్లు, లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్ల దాకా దోచుకున్నాడని చెప్పి ఆయన మీద పుస్తకాలు కూడా చూశారు చాలామంది. పైగా మరో పక్క మొన్న స్కిల్ కేసులో జైలుకి వెళ్ళొచ్చాడు. ఇంత అవినీతి సొమ్ముతో పాదయాత్రలు చేసుకుంటూ వీళ్ళు ఫ్యామిలీని గడుపుకుంటున్నారు, వీళ్ళు పార్టీని నడుపుతూ తన సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు. అలాంటి నాయకుడిని ఎందుకు కోరుకోవాలి అని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదన. మరి ఏం సమాధానం చెప్తారు?
ముందుగా వెన్నుపోటు అన్న దాని గురించి మాట్లాడదామండి. అన్స్టాపబుల్ అనే షోలో ఎన్టీ రామారావు గారి తనయుడు కొడుకు స్వయాన ఆయన ప్రకటించారు, ఆ రోజు ఏం జరిగిందనే దానిలో మేము ఉన్నాము, ఇదంతా మా కుటుంబం మొత్తం కలిపి తీసుకున్న నిర్ణయం, చంద్రబాబు నాయుడు గారు అయితేనే కరెక్ట్ పర్సన్ అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు స్వయాన ఎన్టీ రామారావు గారి కొడుకు బాలకృష్ణ గారే స్టేట్మెంట్ ఇచ్చారు. లేదు, ఎవరైనా సరే మా నాన్నకి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు పొడిచారని చెప్పి ఏ రోజన్నా మాట్లాడారా?
పార్టీలో తెలంగాణ కాంగ్రెస్ చూసుకుంటే కూడా దానిలో ఉన్న సీనియర్స్ కూడా, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి సీనియర్ రాజకీయ నాయకులు కూడా వాళ్ళు ఎన్నోసార్లు ఎన్నో ఇంటర్వ్యూల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోకపోతే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి ఉండేది కాదు అని చెప్పి మాట్లాడారు. ఆ రోజు జరిగిన వాస్తవాలన్నీ కూడా మేమందరం లీడర్లుగా ఆ రోజు మేము ఉన్నటువంటి ఎమ్మెల్యే పొజిషన్స్లో మా అందరికీ తెలుసు వాస్తవాలని అన్నారు. ఇంకా ఎన్నాళ్ళు మాట్లాడతారు ఈ వెన్నుపోటు? అసలు గొడ్డలి పోటు పొడిచేది జగన్మోహన్ రెడ్డి కుటుంబం కదా. ఎడుగురు సందింటి వారి కుటుంబ కథా చిత్రమే క్రైము. వాళ్ళ తాత రాజారెడ్డి హత్యగావించబడ్డాడు. వాళ్ళ నాన్న ఎందుకు చనిపోయాడో, ఎట్లా చనిపోయాడో, దేనికి చనిపోయాడో ఎవరికీ తెలియదు. రాజశేఖర్ రెడ్డి వాళ్ళ బాబాయిని అత్యంత దారుణంగా బలి చేశారు. వీళ్ళు కుటుంబాల గురించి, వీళ్ళు వెన్నుపోట్ల గురించి మాట్లాడతారు. చెప్పుతో కొట్టినట్టు మాట్లాడారు వాళ్ళ కుటుంబ సభ్యులు. చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటుకి సంబంధం లేదు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి కేవలం రాజకీయంగా దిగజారిపోయి దిగజారిపోయి చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా అయితే కౌంటర్ చేయగలుగుతామో, ఆయన అభివృద్ధి కానివ్వండి, ఆయన తీసుకొచ్చిన IT sector కానివ్వండి, రైతుల గురించి ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల్లో ఈయన్ని ఎదుర్కోవటం కోసం కేవలం ఒక ఎమోషనల్గా ఒక బ్లేమ్ చేయటం కోసం అని చెప్పి ఒక బ్లాక్ స్పాట్ లాగా వెన్నుపోటు అని తీసుకొచ్చాడు. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు మాట్లాడడానికి? వాళ్ళ కుటుంబ సభ్యులు అప్పుడు ఉన్నటువంటి రాజకీయ సీనియర్ లీడర్లందరూ చెప్పుతో కొట్టినట్టు నీకు చెప్తానే ఉన్నారు అది వెన్నుపోటు కాదు అని. నీ కుటుంబ సభ్యులే నిన్ను నమ్మట్లేదు కదా. ఇంతకన్నా దిగజారిపోయినోడు నీకన్నా ఎవరైనా ఉంటారా? ఆరు లక్షల కోట్లు అవినీతి చేశారని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు వీళ్ళు పుస్తకాలు వేసి మరీ ప్రచురించారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అమరావతిలో కానివ్వండి, పోలవరంలో కానివ్వండి, లేదంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో కానివ్వండి, వీళ్ళు మాట్లాడుతున్న స్కిల్స్ కేస్ స్కిల్ కేసులో కానివ్వండి, లేదంటే కనుక లిక్కర్ బాండ్స్ విషయంలో కానివ్వండి, ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా అవినీతి చేశారు, ఆరున్నర లక్షల కోట్లు తండ్రి కొడుకు అవినీతి అని చెప్పి బుక్స్ వేశారు వీళ్ళు. కనీసం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఆరు కోట్ల అవినీతి అన్నా నిరూపించగలిగారా? స్కిల్ కేసులో జైల్లోకి వెళ్ళారు అని చెప్పి మాట్లాడుతున్నారే. ఇవాళ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద, రాష్ట్ర అభివృద్ధి మీద, ఆగిపోయిన ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, యువత ఉపాధి అంటే కార్మికుల ఉపాధి గురించి, యువత ఉద్యోగ కల్పన గురించి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్ర ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున ఆయన ప్రతినిత్యం ఉన్నారు కాబట్టి కేవలం వ్యక్తిగత రాజకీయ కక్షతో అరెస్ట్ చేయించారు చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి ప్రతి ఒక్క తెలుగువాడికి చాలా స్పష్టంగా తెలుసు. నూట ఏడు దేశాల్లో ఆయనకి వాళ్ళ మద్దతుదారులు వచ్చారు. What is Chandrababu visionary అంటే ఆయన లోపలని, ఆయన నిజాయితీని నిర్బంధించినప్పుడు నూట ఏడు దేశాల్లో ఆయన తరపున రోడ్ల మీదకు వచ్చి సంఘీభావం తెలియజేశారు చూసారండి. అది చంద్రబాబు నాయుడు గారు ట్రేడ్ మార్క్. అంటే అవినీతి జరిగింది అంటున్నావు, ఎస్ అమరావతిలో అవినీతి జరిగింది. వీళ్ళు కొత్త కొత్త పదాలు వీళ్ళే తీసుకొస్తారండి, ఎక్కడా దొరకని పదాలు వీళ్ళే తీసుకొస్తారు.
అవినీతి జరిగింది అన్నప్పుడు ఎనిమిది వేల ఎకరాలు జరిగింది అన్నారు. ఆ ఎనిమిది వేల ఎకరాల్లో కనీసం ఎనిమిది ఎనిమిది ఎకరాలైనా వీళ్ళు నిరూపించగలిగారా? లేదు. పోలవరంలో పోలవరాన్ని పేటీఎం లాగా వాడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. పార్లమెంట్ సాక్షిగా చెప్పారు పోలవరంలో ఎక్కడ అవినీతి జరగలేదు అని కేంద్రం ఇచ్చిన రిపోర్ట్ అది. ప్రజలకి ఇవన్నీ తెలియట్లేదు అంటున్నారండి. ఇరవై ఒక స్కిల్ కేసు చూసుకుంటే ముందుగా మూడు వేల ఆరు వందల కోట్లు అని చెప్పారు. ఆ తర్వాత రెండు వందల డెబ్బై కోట్లు దిగజారిపోయారు. ఆ తర్వాత ఇరవై ఏడు కోట్లు మాత్రమే అవినీతి జరిగింది అంటున్నారు. ఆ ఇరవై ఏడు కోట్లు కనీసం రెండు లక్షల డెబ్బై వేలన్న వీళ్ళు నిరూపించగలిగారా? లేదుగా. ప్రజలు ఇవన్నీ కూడా చూస్తున్నారండి. అయినా వైసీపీ పార్టీ మునిగిపోయే టైటానిక్ షిప్ అనేది జగన్మోహన్ రెడ్డికి కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టే ఇవాళ తన ఉనికిని కాపాడుకోవడానికి ఓ మేకపోతు గాంభీర్యం చూపించడం కోసం ఎమ్మెల్యేలని, తన దగ్గర ఉన్నటువంటి తన శాఖలు అంటే తన అధికారంలో పనిచేసిన మినిస్టర్ని అటు ఇటు మారుస్తున్నాడే తప్ప ఇవాళ వైసీపీకి ఖచ్చితంగా ఇది మునిగిపోయే రాజకీయ అంటే టైటానిక్ షిప్. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు.